కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అల్లకల్లోలమవుతుంది. వివిధ జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి. మీకు ఒక 4 సంఘటనలు మచ్చుగా చెప్తా. అసలు రేవంత్ రెడ్డికి తల పట్టుకునేటువంటి సంఘటనలు ఎదురవుతున్నాయట. ఒకవైపు ప్రతిపక్షాలటువంటి దుమ్ము పోస్తున్నటువంటి తీరు, రెండోది అంతర్గతంగా కుమ్ములాటలు, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాళ్ళు మంత్రి పదవి కావాలని, మంత్రి పదవి వచ్చిన వాళ్ళు హెలికాప్టర్ కావాలని, ఇట్లా రేవంత్ రెడ్డికి పెద్ద ఎత్తున ఇబ్బంది జరుగుతుందట. నమస్తే, నేను మీ Janam TV Shankar. గద్వాలలో గతంలో ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి సరితా తిరుపతయ్య ఉంది. ఆమె మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయింది. ఆమె మీద బండ్ల కృష్ణమోహన్ బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచిండు. గెలిచిన తర్వాత కాంగ్రెస్ లోకి వచ్చాడు. ఈయన జూపల్లి వర్గంగా ఉన్నాడు, ఆమె రేవంత్ రెడ్డి వర్గంగా ఉంది సరితా తిరుపతయ్య. ఈ ఇద్దరి మధ్యలో పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుందట. జిల్లా సమావేశం పెట్టినా, కాన్స్టిట్యున్సీ సమావేశం పెట్టినా వర్గాలుగా పోతున్నారట. అది రేవంత్ రెడ్డికి చాలా ఇబ్బంది చేసేటువంటి సిచ్యుయేషన్ ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఉమ్మడి జిల్లా అది. అట్లా పోతే కరీంనగర్ లో కూడా సమావేశం పెట్టిర్రు. ఏఐసిసి కార్యదర్శి విశ్వనాథన్ పెరుమాల్ ఆయనే వచ్చినా కూడా అక్కడ ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది, పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతుండగా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పడాల రాహుల్ అడ్డుకున్నాడు. దీంతో ఆ ఇద్దరి మధ్యలో గ్రూపు రాజకీయాలు పెద్దగా పెరిగిపోయినాయి. అక్కడే ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లా ఆ కరీంనగర్లో వర్గ విభేదాలు, అట్లాగే ఆ మహబూబ్ నగర్లో వర్గ విభేదాలు. అది అలా ఉండగా సిరిసిల్ల రాజన్న జిల్లాలో ఘటన జరిగింది. ఈ రోజు ఏం జరిగింది అక్కడ? కేకే మహేందర్ రెడ్డి వర్సెస్ పిసిసి మాజీ అధికార ప్రతినిధి చీటి ఉమేష్ రావు, ఈ ఇద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటేట్టు ఉందట. అయితే ఈ చీటి ఉమేష్ రావు పిసిసి ఎవరైతే మాజీ ఉన్నాడో చీటి ఉమేష్ రావు మాట్లాడుతూ ఓడిపోయే వారికే టికెట్ ఇస్తున్నారు అని కేకే మహేందర్ రెడ్డిని ఉద్దేశించి అనడంతో అక్కడ పెద్ద ఎత్తున గొడవ జరిగింది, ఆందోళన జరిగింది. దాంట్లో ప్రభుత్వ విప్పు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఉండగానే ఈ గొడవ జరిగిందట. అట్లా చీటి ఉమేష్ రావు కేకే మహేందర్ రెడ్డిని ఉద్దేశించి అట్లా అనడంతో కేకే మహేందర్ రెడ్డి వర్గం స్టేజ్ మీదకే దూసుకొచ్చింది. ఉమేష్ రావును ఈ మీటింగ్ నుండి వెళ్ళిపోవాలని చెప్పేసి కేకే వర్గం డిమాండ్ చేసింది. మొత్తం మీద పోలీసులు, అటు కాంగ్రెస్ కార్యకర్తలు, ఇటు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా సముదాయించి శాంతింపజేసిర్రు. ఇక అది అలా ఉండగా ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అశ్వారావుపేట నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది. దాంట్లో జారే ఆదినారాయణ అశ్వారావుపేట ఎమ్మెల్యే, నాకు ఏం సంబంధం లేకుండా, నాకు ఏం చెప్పకుండా ఈ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన పిలిచిరని చెప్పేసి మంత్రి ముందే బాహటంగా ఆయన చెప్పిండు. ఆయన నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేసిండు. సారీ సార్ అని ఒకానొక దశలో మంత్రి మాట కూడా లెక్క చేయలేదు. అంటే చూడండి, కాంగ్రెస్ పార్టీ అత్యంత ఎక్కువ క్రమశిక్షణ ఉండే పార్టీ. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా ప్రజాస్వామ్యంలో ఉండొచ్చు, ఎవరు ఎవరి మీద దాడి చేయొచ్చు, ఎవరు ఎవరి మీద ప్రశ్నించవచ్చు. కాంగ్రెస్ పార్టీలో ఇంకో నాయకుని మీద ప్రెస్ మీట్ పెట్టొచ్చు, ఏది ఏమైనా చేయొచ్చు. బయటి వాళ్ళ పార్టీని ఎట్లా మాట్లాడతామో అంతకంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడొచ్చు అనే ప్రజాస్వామ్యం కాంగ్రెస్ పార్టీలో ఉంది. కాంగ్రెస్ పార్టీని ఎవరు ఓడగొట్టరు, కాంగ్రెస్ పార్టీలో ఉండేవారే ఓడగొడుతుంటారు అనేటువంటిది జనాల్లో చర్చ నడుస్తుంది. అయితే ఈ నాలుగు అంశాలు మీకు మచ్చుతునగా చెప్పిన ఇట్లాంటి ఘటనలు ఇంకా రాబోయే కాలంలో అన్ని జిల్లాల్లో జరిగేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఒకవైపు రేవంత్ రెడ్డికి ఇంటి పోరు, తర్వాత బయటి పోరు, తర్వాత నిధులు తీసుకురావడం, ఇవన్నీ ఎట్లా సంయమనం పాటిస్తాడు, అందరిలో ఎట్లా కలుపుకుపోతాడు అనేటువంటిది క్వశ్చన్ మార్క్గా మారింది.